ఒక పద్దెనిమిది మంది మాజీ న్యాయమూర్తులు అమిత్ షా గారి చేసినటువంటి ప్రకటనను దురదృష్టకరమని, పక్షపాత పూరిత తప్పుడు వివరణ అని, న్యాయ స్వాతంత్రతను దెబ్బతీస్తుంది అనేటువంటి విధంగా దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి జవాబుగా యాభై ఆరు మంది మాజీ న్యాయమూర్తులు, దాంట్లో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి సదాశివన్ గారు, రంజన్ గొగోయ్ గారు కూడా చాలా ధీటుగా జవాబిస్తూ న్యాయ స్వాతంత్ర భాషలో రాజకీయ పక్షపాతాన్ని కప్పిపుచ్చున్నారనేటువంటి మాట చెప్పడం జరిగింది. ఇటువంటి విధంగా మాట్లాడడం అంటే ఆ పద్దెనిమిది మంది గురించి చెప్పినటువంటి దానిపైన కామెంట్ చేస్తూ న్యాయ వ్యవస్థ విశ్వసనీయతకు భంగం కలుగుతుంది, రాజకీయ మార్గాన్ని ఎన్నుకున్నటువంటి వారు వారిని వారు సమర్థించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సుదర్శన్ రెడ్డి గారిని ఉద్దేశించి వారు చెప్పడం జరిగింది. సల్వా జుడుం పైన సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అమిత్ షా గారు ఏమన్నారంటే, ఆ రోజు సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి తీర్పు ఇవ్వకపోతే రెండు వేల ఇరవై నాటి వరకే నక్సలిజాన్ని అంతం చేసేటువంటి అవకాశం ఉండింది. రాజకీయ వాక్చాతుర్యం అనేటువంటి మాట కాదు, it's not a political rhetoric. వాస్తవాలను గతంలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా చూసిన తర్వాత ఒక బాధ్యతతో అమిత్ షా గారు చెప్పినటువంటి మాట అది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది జూలై ఐదు రెండు వేల పదకొండు. సుదర్శన్ రెడ్డి గారు బెంచ్ని హెడ్ చేస్తూ ఆయనతో పాటు ఇంకొక న్యాయ న్యాయమూర్తి కూడా ఉన్నారు. ఐదో తేదీ నాడు జరిగితే సుమారు రెండు వారాల వ్యవధిలోనే ఇరవయో తేదీ జూలై ఇరవయో తేదీ నాడు నక్సల్వాదులు గరియాబంద్ అనేటువంటి ప్రాంతంలో, అప్పుడు అక్కడ కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఉన్నటువంటి నంద్ కుమార్ పాటిల్ గారిని టార్గెట్ చేస్తూ వారు ప్రయాణం చేసేటువంటి రూట్లో ఉన్నటువంటి ఒక బ్రిడ్జిని కూల్చి పేల్చివేయడం జరిగింది. కేవలం రెండు వారాల వ్యవధిలో వారు తప్పించుకున్నారు, కానీ వారితో పాటు ఉండే వ్యక్తి ఒక ఆయన చనిపోయాడు, ముగ్గురు గాయపడ్డారు. ఇది ఇలా ఉండగా రెండు వేల పదమూడు వచ్చేసరికి మే నెల అక్కడ ఒక యాత్ర నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల కాన్వాయ్ పైన దర్బాగంజ్ ప్రాంతంలో కాన్వాయ్ మీద మెరుపు దాడి చేసి ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అంటే ఈ జడ్జిమెంట్ తర్వాత రెండు సంవత్సరాల్లోనే విత్ ఇన్ టూ ఇయర్స్ ఇంత పెద్ద దారుణానికి, ఘాతకానికి వారు పాల్పడడం జరిగింది. దాంట్లో ఇరవై ఏడు మందిలో సల్వా జుడుంని నడిపిస్తున్నటువంటి మహేంద్ర కర్మ, ఆయనతో పాటు గతంలో తప్పించుకొని పోయినటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు, అక్కడ ఉండేటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పటేల్ గారు, ఆయన కుమారుడు, వీరితో పాటు మాజీ కేంద్ర మంత్రి విసి శుక్లా, ఇంకా కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మొత్తం ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం. అప్పుడు వచ్చినటువంటి వార్తలు ఏమిటంటే, బ్లాస్ట్ జరిగిన తర్వాత ఎక్కడికక్కడ నిలిచిపోతే మహేంద్ర కర్మాని కత్తులతో పొడిచి చనిపోయిన మృతదేహాన్ని కూడా యాభై ఎనిమిది తూటాలు కాల్చారనేటువంటిది పత్రికల్లో వచ్చినటువంటి. అంటే ఇది ఈ వివరాలు ఎందుకు చెప్తున్నానంటే, సల్వా జుడుం వలన నక్సలైట్ కార్యకలాపాలకు ఎంతో అడ్డంకులు కలిగినాయి, అతన్ని తొలగించుకోవాలి అని ఈ విధంగా దాడి చేసి వారు ఆయన్నే టార్గెట్ చేసినట్టు నక్సలైట్స్ పత్రికా ప్రకటనలో చెప్పినటువంటి విషయం. సుప్రీంకోర్టు ఆదేశం వచ్చిన తర్వాత ఇలాంటి వాయిలెన్స్ కు పాల్పడ్డటువంటి నక్సలైట్స్ వారి మనోధైర్యం పెరగడానికి, మరొకసారి పెద్ద ఎత్తున పుంజుకోవడానికి, ముందుకు ధైర్యంగా పోవడానికి ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ దీనికి దోహదం చేసింది అనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పినటువంటి మాట ఎంత నిజముంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది.